వరంగల్ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగో తేదీలో గురువారం రోజున హన్మకొండ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిలో జరిగే కార్యక్రమం యొక్క వాల్ పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక మూడో డివిజన్ కార్పొరేటర్ జన్ను శిబారాణి అనిల్ కుమార్, మాజీ కార్పొరేటర్ కాంగ్రెస్ నాయకుడు బోడా డిన్నా హాజరై మాట్లాడారు. ఈ నెల ఇరవై నాలుగు తారీఖు గురువారం జరిగే క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ప్రథమ వార్షికోత్సవం జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ వీర భిక్షపతి, రాజు, జన్ను ఏసన్న, చందు ప్రసాద్, పౌలు, ప్రభుకిరణ్, సుదర్శన్, ప్రసంగి, ఆగయ్య తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ప్రథమ వార్షికోత్సవ మీటింగ్కు మరి ఈరోజు వాల్ పోస్టర్ను పైడిపల్లి లెబనాన్ చర్చిలో ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ నెల ఇరవై నాలుగో తారీఖు తారీఖు జరిగే సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ హన్మకొండలో జరిగే క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ప్రోగ్రాంకు మరి లక్షలాదిగా మన వరంగల్ నుంచి వెళ్ళి క్రైస్తవులందరూ ఏకమై తాటికొచ్చి మరి అక్కడికి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వస్తున్నాను.
కలుగును గాక. దేవుడిచ్చిన మహాకృపను బట్టి మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం యొక్క హక్కులను రక్షించడంలో భాగంగా క్రైస్తవ హక్కుల రక్షణ సమితి లాస్ట్ ఇయర్ మరి రెండు వేల ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగున స్థాపించబడిన క్రైస్తవ హక్కుల రక్షణ సమితి మరి దేవుని యొక్క నామ మహిమార్థమై భారతదేశంలో సుమారు ఏడెనిమిది రాష్ట్రాల్లో విస్తరించి మరి బలోపేతంగా ముందుకు వెళ్తున్న తరుణంలో వరంగల్ గడ్డ మీద స్థాపించబడిన దీని యొక్క వార్షికోత్సవము మరి ట్రై సిటీలో ఉన్న వరంగల్ ఉమ్మడిలో భాగమైన హనుమకొండ జిల్లా మరి చారిత్రాత్మకమైనటువంటి సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చిలో ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మరి గురువారం రోజున ఈ యొక్క వార్షికోత్సవాన్ని నిర్వహించడానికి కొరకు national committee, state committee, Telangana రాష్ట్ర కమిటీ, అన్ని జిల్లాల కమిటీ ఆ నాయకత్వ సమాలోచనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నా పేరు బిషప్ డాక్టర్ జాన్ ఇర్మియా, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళుతున్నాను. మరి యొక్క కార్యక్రమం యొక్క మరి వాల్ పోస్టర్ను మూడో డివిజన్ పైడిపల్లి లెబనాన్ చర్చిలో మరి యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఉమ్మడి వరంగల్, తెలంగాణ మరి భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో మరి సబ్బండ వర్గ ప్రజలు క్రైస్తవ సమాజాన్ని మరి పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయబడని ప్రార్థించి పాల్గొని విజయవంతం చేయడానికి సహకరించాలని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నా.
సిబిసి హన్మకొండ చర్చిలో క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి మొదటి యానివర్సరీ జరుపుకున్న సందర్భంగా ఈరోజు మూడో డివిజన్లో పెద్ద ఎత్తున పోస్టర్ రిలీజ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ అనిల్ గారు, మాజీ కార్పొరేటర్ బుచ్చన్న గారు, అలాగే వ్యవస్థాపక అధ్యక్షులు ఇర్మియా గారితో పాటు ఎంతోమంది సభ్యులందరూ పాల్గొనడం జరిగింది. ఈ పరిరక్షణ సమితి అతి త్వరలో, ఇప్పటికే సుమారు ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలలో ఈ కమిటీ ఉండడం జరిగింది. అతి త్వరలో భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున కమిటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇరవై నాలుగో తారీఖు నాడు క్రై ట్రై సిటీతో పాటు ఉమ్మడి జిల్లాలో పెద్ద ఎత్తున క్రైస్తవులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సమయంలో మరి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.